మన ఎవరు పట్టించుకుంటారు? మన ఎవరు ఆలకిస్తారు? మన బాధ, గోడు, కష్టము, శ్రమ ఎవరు అంటే ఆయన అంటాడు, నువ్వు నా చేయి విడిచిపెట్టావు, కానీ నీ చేయి విడిచిపెట్టలా. ఎందుకో తెలుసా? అవసరాన్ని బట్టి కొన్ని అగ్ని శ్రమలు ఉంటాయి. ఆ శ్రమలో అది నిన్ను ముంచేయడానికి కాదు, నిన్ను లేవనెత్తటానికి. ఒక్కోసారి మనకి మునిగిపోయాం అనుకుంటాం, మునిగిపోవు. ఎందుకంటే ఆయన హస్తము, ఆయన చెయ్యి, బాహు ఇట్లా పట్టుకొని పైకి లాగుతారు. ఎవరన్నది ఒక్కోసారి మనకే అనిపిస్తూ ఉంటది, అయ్యో ఈసారి నా పని అయిపోయిందిరా, ఎట్లారా అనిపిస్తుంది. నేనంటాను, ఏమీ కాదు, నీకు ఏమీ కాదు, నీకు తోడే ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి నేను బలవంతుని కాదు, నేను శక్తివంతుని కాదు, ఆయన శక్తివంతుడు, ఆయన బలవంతుడు. ఆ బలమైన బాహువు నాకు తోడుగా ఉండగా నాకేంటి భయం? ఒక్కోసారి భయపడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. ఆ భయం వెంటాడినప్పుడు కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. అందుకనే నేను మొన్న రీసెంట్గా పాట రాసుకున్నాను. భయపడకుము నీవు భయపడకుము, భయపడకుము నీవు ఎన్నటికీ, విడిచిపోకుము నీవు యేసయ్యవి, విడిచిపోకుము నీవు యేసయ్యవి అనే పాట రాసుకున్నాను. ఒకసారి మనకి తెలియకుండానే మనకు కూడా భయం ఏర్పడుతూ ఉంటుంది. ఇంత విశ్వాసయాత్రలో ప్రయాణించినప్పుడు చిన్న చిన్న ఆటుపోట్లమ్మా, ఈ దేవుడు ఇట్లా, ఈశ్వరుడు ఎట్లా రక్షిస్తాడని మేమే ఎదురు చూస్తూ ఉంటాం. ఒకసారి ఎట్లా ఎట్నుంచి సహాయం పంపిస్తాడని చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఒక మేలు జరగానే, సహాయం రాగానే అబ్బా దేవునికి స్తోత్రం ప్రభు అనుకుంటాం. అయితే మనలో ఓర్పు కావాలి. ఆ ఓర్పు ఎక్కడ ఉంది? హెబ్రీయులకు రాసిన పత్రికలో 10:36 వచనం చూద్దాం. 10వ అధ్యాయం 36వ వచనంలో, మీరు దేవుని చిత్తమును